శుభోదయం. Welcome to our morning Raga. మీరు ఎప్పుడైనా ఓ హైవేలో వెళ్ళిపోతున్నప్పుడు, లేకపోతే ఏదైనా వీధిలో కానీ రోడ్ సైడ్ ఏవైనా అమ్ముతూ ఉంటారు. మనకు కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు నచ్చినవి ఉంటాయి, ఇవి కొనాలి అని అనుకుంటుంటాం, వెళ్ళిపోతూ ఉంటాం. ఏదైనా ఓ రోజు ఆగి వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళి, ఓకే ఇది ఎంతకి ఇస్తావని అడుగుతాం. వాడు ఏ 1000 రూపీస్ చెప్తాడు. అలా కాదు కొంచెం తగ్గించాను. వాడు అంటాడు, కొన్ని నువ్వు అడుగు భయ్యా, నువ్వు చెప్పు, నువ్వు ఎంత కొంటావో అడుగు అంటాడు. అలా కాదు నువ్వు చెప్పు, నువ్వు రేట్ చెప్తే నేను అడుగుతాను అంటాం. మనం ఓ 10 రూపీస్ తగ్గించి ఇస్తాను తీసుకో అంట. అరే 10 రూపాయల కోసం నేనేంట్రా నిన్ను అడిగేది, దాని గురించి మళ్ళీ బేరాలు ఏంటి, 10 రూపాయలకి అయితే నేను ఎందుకు బేరం ఆడతాను, అలా కాదు ఇంకొంచెం తగ్గించు అంట. ఓ నువ్వు అడగొచ్చు కదా అంటాడు వాడు. బాగా తగ్గించమని అడిగితే, అరే ఎల్లు ఎల్లు బాబు ఎల్లు, ఎప్పుడైనా కొన్న మొహమేనా ఎల్లు అంటాడేమో 10 మందిలో, మళ్ళీ వాళ్ళు వీళ్ళు ఉంటారు, ఎందుకు వచ్చింది అని చెప్పి మనం మొహమాట పడి మనమేమో 850కి ఇస్తావా అని అడుగుతాం. వాడు 850కి ఇస్తావా అనగానే ప్యాక్ చేసి తీసుకోబోయా అంటాడు. అది తీసుకొని వాడు 850కి ఇచ్చాడు అని సంతోషపడాలా, లేకపోతే 850కి ఇచ్చాడు, అరే నేను 800కి అడిగుంటే 800కి ఇచ్చి ఉండేవాడేమో, అరే నేను 700కి అడిగుంటే 700కి ఇచ్చి ఉండేవాడేమో, తొందరపడి అడిగేశాను రా, ఇంకొంచెం సార్లు అడిగుంటే బాగుండేది. ఓకే ఇంటికి వచ్చేస్తాం, ఇంటి దగ్గర పక్కన పెడతాం, పెట్టి భోజనం చేస్తున్నప్పుడు అరే 700కి అడిగుంటే బాగుండేదే, 700కి ఇచ్చి ఉండేవాడు కదా. స్నానం చేయడం మనం చేస్తూ ఉన్నప్పుడు కూడా అరే 700కి అడుగుంటే ఇచ్చి ఉండేవాడు కదా. నైట్ పడుకున్నప్పుడు దుప్పటి ఇలా వేసుకొని అరే 700కి అడుగుంటే ఇచ్చి ఉండేవాడు కదా. మార్నింగ్ లేచినప్పుడు గుర్తు వస్తుంది, మళ్ళీ దాన్ని చూసినప్పుడు, ఏ బ్రష్ చేస్తున్నప్పుడు అరే 700కి అడుగుంటే ఇచ్చి ఉండేవాడు కదా. ఓకే ఆ రోజు అయిపోయింది. ఆ నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఎప్పుడు ఆ రోడ్డు అమ్మటి వెళ్తూ వెళ్తూ మళ్ళీ వాడిని చూస్తూ ఉంటాం, మన బండి మీద వెళ్తూ ఉంటాం, వెళ్తూ వాడిని చూస్తూ ఉంటాం, అరే 700కి అడుగుంటే ఇచ్చి ఉండేవాడు కదా. అరే భాయ్ నీ బుర్రలోని ఇన్ని ఆలోచనలు పెట్టుకుంటే మనం ఎక్కడ తృప్తి ఎక్కడ పడగలం మనం? ఈ ఫైనాన్షియల్ డిఫరెన్సెస్ ఎక్కడ వస్తుందంటే, ఎదుటివాడు తక్కువ కొన్నాడు, వాడేమో 600 కొన్నాడు అని ఎవడన్నా చెప్తే మనం కొన్న తృప్తి అంతా పోతుంది. అరే నాకు వచ్చిందిగా, వాడేమో 1000 రూపీస్ చెప్పాడు, నాకు 850కి ఇచ్చాడు, హ్యాపీ. ముందు నువ్వు హ్యాపీగా ఫీల్ అయితే నీకు హ్యాపీనెస్ వస్తుంది. పక్కవాడు 600 కొన్నాడు, మన హ్యాపీనెస్ పోతుంది. ఒక మనిషి ఆర్థిక విలువల్ని ఎలా కొలుస్తామో అని అంటే వాడి సంపాదన, వాడి ఖర్చు, ఈ రెండింటి మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని బేస్ చేసుకునే వాడి ఆర్థిక పరిస్థితిని మనం కొలుస్తాం. అంతే తప్ప వాడు ఇప్పుడు మనకి ఇన్ని కోట్లు ఆస్తుంది, 1000 కోట్లు ఆస్తుంది, మనం అలా కనిపిస్తూ ఉంటుంది, అబ్బా ఆడికి ఏముందిరా గోల్డెన్ స్పూన్ రా అని. కానీ వాడి సంపాదన ఎంత ఉంది, ఓకే, వాడి ఖర్చు ఎంత ఉంది? వాడి సంపాదన తక్కువ, వాడి ఖర్చు ఎక్కువైతే వాడి ఆర్థిక పరిస్థితిని మనం ఏ విధంగా కొలగలం మనం? ఇంపాసిబుల్ కదా. అందుకని దూరపు కొండలు నునుపు అంటారు. మన దృష్టి పక్కన చూడకూడదు, మన దృష్టి ఎదుటివాడి మీద చూడకూడదు. వాడు 10 రూపాయలకు కొన్నాడా, 800లకు కొన్నాడా, వాడు 1000 రూపాయలకు కొన్నాడా? మనం 850 కొన్న ఐటమ్ని మన ఫ్రెండ్ వెళ్ళి 900 కొంటే మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇది మనకెందుకు హ్యాపీనెస్? అవసరం లేదు కదా. నాకు 850కి వచ్చింది, I'm happy. అవతల వాడికి ఎంత వచ్చింది మనకు అనవసరం కదా. ఓకే, వాడు ఒకవేళ 600 కొని నేను గొప్ప కోసం 800 అని చెప్తారు కొంతమంది. కొంతమంది ఏమో 800 కొని వాడేమో 600కే కొన్నానని అబద్ధాలు చెప్తూ ఉంటారు. అవి కూడా వాస్తవాలు కావు. కనుక మనం కంపారిజన్ అన్నది పక్క వాళ్ళతో చేసుకోవడం కాదు, మనతో మనం కంపేర్ చేసుకోవాలి. మన ఇన్కమ్ ఎంత ఉంది, మన ఖర్చు ఎంత ఉంది, మధ్యలో వ్యత్యాసం మనం ఆస్తిపరులం. ఈ రెండింటికి మధ్యలో వ్యత్యాసం ఎక్కువ ఉంటే, మనకి 1 లక్ష రూపాయల ఇన్కమ్ ఉంది, మన ఖర్చు ఓన్లీ 10,000 ఉంది, నీకంటే పెద్ద కోటీశ్వరుడు ఎవడూ లేడు.